గోశాలలో కోడెలకు సకల వసతులు, అధునాతన పద్ధతుల్లో షెడ్ల నిర్మాణం, జీవాలకు మేలైన దానా, పచ్చగడ్డి. శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ గోశాలలో అభివృద్ధి పనుల శంకుస్థాపన ప్రారంభోత్సవంలో పాల్గొన్న ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, హాజరైన కలెక్టర్ సందీప్ కుమార్ ఝా. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయ గోశాలలో సకల వసతులు కల్పించేలా చర్యలు తీసుకుంటామని ప్రభుత్వ విప్ ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్ తెలిపారు. వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి దేవాలయానికి చెందిన తిప్పాపూర్లోని గోశాలలో ఆలయ నిధులు 61 లక్షలతో సీసీ రోడ్లు, డ్రైనేజీ నిర్మాణానికి ప్రభుత్వ విప్, కలెక్టర్ సందీప్ కుమార్ ఝాతో కలిసి భూమి పూజ చేశారు. అనంతరం అదే ఆవరణలో 66 లక్షలతో నిర్మించిన మూడు షెడ్లను ప్రారంభించారు. అక్కడి నుంచి నేరుగా వేములవాడ జాతర గ్రౌండ్ వద్ద ఉన్న ఆలయ గోశాలలో 50 లక్షల అంచనాలతో రెండవ షెడ్డు నిర్మాణానికి భూమి పూజ చేశారు. వన మహోత్సవంలో భాగంగా వేములవాడ శ్రీ రాజరాజేశ్వర స్వామి గుడి చెరువు ప్రాంగణంలో కదంబ మొక్కలు ఎమ్మెల్యే ఆది శ్రీనివాస్, కలెక్టర్, ఆలయ ఈఓ కలిసి నాటారు. అనంతరం ప్రభుత్వ విప్ మాట్లాడుతూ వేములవాడ రాజన్న ఆలయంలో స్వామివారికి కోడె మొక్కులు చెల్లించడం అత్యంత ప్రీతిపాత్రమైందని వివరించారు. చాలామంది భక్తులు స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికలను తీర్చే తండ్రి అని ఎంతో ఇష్టంగా స్వామివారికి కోడె మొక్కులను చెల్లించుకుంటారని, గోవులకు కనీసం అధునాతన పద్ధతుల్లో మరిన్ని నూతన షెడ్ల నిర్మాణం చేపడతామని తెలిపారు. సీఎం, దేవాదాయ శాఖ మంత్రి సూచనలతో కలెక్టర్తో కమిటీ వేసి భక్తులు చెల్లించిన కోడెలను పేద రైతులకు అందించామని గుర్తు చేశారు. కోడెలకు అధునాతన వైద్యం అందిస్తూ నాణ్యమైన దానా, పచ్చగడ్డి అందించేలా చర్యలు చేపడతామని తెలిపారు.
వేములవాడ రాజన్న ఆలయంలో కోడె మొక్కు అత్యంత ప్రతిష్టాత్మకమైనటువంటిది. చాలామంది భక్తులు స్వామివారిని దర్శించుకొని కోరిన కోరికను తీర్చు తండ్రి, మీకు కోడె మొక్కును చెల్లిస్తామని చెప్పని అనాది నుంచి తాత ముత్తాత నుంచి రాజన్నను నమ్ముకున్నటువంటి రాజన్న భక్తులుగా ప్రతి నిత్యం, ప్రతి నెల, ప్రతి ఏటా స్వామివారిని దర్శించుకొని తరిస్తూ స్వామివారికి మొక్కుగా చెల్లిస్తున్నటువంటి కోడెల కోసం 66 లక్షలతో నిర్మాణం కాబడినటువంటి గోశాలలకు ప్రారంభోత్సవంతో పాటు నూతనంగా 1 కోటి 11 లక్షల రూపాయలతోటి అధునాతన పద్ధతిలో మరిన్ని షెడ్లను వేయాలని చెప్పని గౌరవ కలెక్టర్ గారు సంజయ్ కుమార్ ఝా గారు ఈ జిల్లాకు బాధ్యత తీసుకున్న కొత్తలో ఈ ప్రభుత్వం మారిన తదుపరి గత ప్రభుత్వ హయాము నుండి కోడెలు భక్తులు సమర్పించినటువంటివి ఇతర స్వచ్ఛంద సంస్థలకు, గోశాలకు కానీ లేదా రైతులకు ఇవ్వడంలో జాప్యం జరిగినటువంటి సందర్భాన్ని దృష్టిలో పెట్టుకొని సుమారు 1500 కోడెలు నిల్వ చేరిన సందర్భంలో గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రి సురేఖ మేడం గారు కూడా ఇచ్చినటువంటి సూచన సలహాలతోటి కలెక్టర్ గారితో ఒక కమిటీని వేసి ఏవైతే భక్తులు అత్యంత ప్రీతి పాత్రమైనటువంటి మొక్కును చెల్లించుకున్న కోడెలను పేద రైతులకు అందించి వారి ద్వారా స్వామివారికి నమ్ముకున్న వారికి కూడా ఒక విశ్వాసం కల్పింపజేయాలని చెప్పని నిర్ణయం తీసుకొని రైతులకు పంపిణీ చేయడంతో పాటు నిల్వ ఉండేటువంటి కోడెలు కూడా చక్కటి నీడను, అదేవిధంగా ఇప్పుడే సంబంధిత పశు వైద్య అధికారులకు సంబంధించిన వాళ్ళు కానీ కలెక్టర్ గారి ద్వారా కానీ సూచనలు వాటికి మెరుగైనటువంటి నాణ్యమైనటువంటి దానాన్ని కూడా ఇవ్వాలని చెప్పి ఒక నిర్ణయం తీసుకొని దానికి సంబంధించినటువంటి ఈ రోజు ఇక్కడ గోశాలలు ప్రారంభం చేసుకోవడం జరిగింది. ప్రతినిత్యం రాజన్న సన్నిధిలో 3 షిఫ్ట్లుగా పనిచేసేటువంటి కోడెల కోసం కూడా పురాతన పద్ధతిలో ఉన్నటువంటి గోశాలను కూడా మోడర్న్ గోశాలగా మారుస్తూ వాటికి కూడా నాణ్యమైనటువంటి దానాన్ని అందించడంతో పాటు ఆరోగ్యకరంగా ఉండే విధంగా విశాలమైనటువంటి గోశాలతో పాటు మరి వాటికి వెంటిలేటరు, అదేవిధంగా గాలి వెలుతురు వచ్చే విధంగా కూడా ఏర్పాటు చేస్తూ ఈరోజు వాటికి అంకురార్పణ చేస్తూ భూమి పూజ కూడా జరుగుతూ ఉంది. దాంతోపాటు ఆలయ సువిశాల విశాలమైనటువంటి స్థలంలో కూడా వన మహోత్సవ కార్యక్రమంలో భాగంగా పచ్చని చెట్లను పెంపొందించే విధంగా ఆధ్యాత్మికంగా దేవుడికి, దేవాలయానికి అనుబంధమైనటువంటి చెట్లను ఎంపిక చేసుకొని వేప, రావి ఇలాంటి అంటే స్వామివారికి అనుబంధంగా ఉండేటువంటి కదంబ లాంటి చెట్లను తీసుకొని ఈరోజు ఆ చెట్లను కూడా పెట్టడం జరుగుతూ ఉంది. రాజన్న ఆలయాన్ని అన్ని రంగాల్లో కూడా అభివృద్ధి పథంలో తీసుకొని పోవడంలో భాగంగా ప్రభుత్వం కృతనిశ్చయంతో ముందుకు పోతుంది అనే మాటని సందర్భంగా దానికి నిదర్శనం మీరు చూసినారు. 50 కోట్ల రూపాయలు బడ్జెట్లో కూడా ప్రవేశపెట్టినాం. దానితోటి 50 కోట్ల నిధులతోటి ముందుగా ఆలయ విస్తరణను ఏర్పాటు చేయాలని చెప్పని కూడా ఒక నిర్ణయం తీసుకోవడం జరిగింది. రాబో రోజులు శృంగేరి పీఠానికి వెళ్లి వారి అనుమతితోటి ఆ కార్యక్రమాలు కూడా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు, దేవాదాయ శాఖ మంత్రులు, జిల్లాకు సంబంధించినటువంటి మంత్రుల అందరి సహకారంతో ఆ కార్యక్రమం కూడా భవిష్యత్తులో చేస్తామన్నమాట సందర్భంగా తెలియజేస్తూ అందరికీ నా హృదయపూర్వక నమస్కారం తెలియజేస్తా ఉన్నాను.